మహిమ కలుగును గాక. మన మధ్యలో సహోదరుడు యెహోషువ ఉన్నారు. అయితే తను చెప్తున్నటువంటి సాక్ష్యం ఏమిటి అనంటే, తన వదిన గారి యొక్క పాపకి, పసిపాప, చిన్న పాప, దాదాపు ఒక 6-7 సంవత్సరాలు ఉంటాయి. అయితే తను ఆహారాన్ని తీసుకున్నప్పుడు ఆ ఆహారము సంపూర్ణంగా జీర్ణం కాకుండా ఆ జీర్ణాశయం ఉన్నటువంటి ప్రేగులో అది గడ్డగట్టుకుపోయి ఉంది. తర్వాత 2 రోజులుగా ఆహారం తినట్లేదు అని తనని డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చూపించినప్పుడు ఆ స్కాన్ చేశారట. ఆ స్కాన్లో ఏమైంది అని అంటే, ఆ ఆహారం అంతా కూడా రౌండ్గా గడ్డగట్టుకుపోయి ఒక పెద్ద ఉండలాగా తయారైపోయింది అని చెప్పి డాక్టర్లు చెప్పి ఉన్నారట. అయ్యా మరి ఏం చేయాలి, మరి పాప ఆహారం తీసుకోవట్లేదు అని అంటే, అమ్మా దానికి చిన్న ఆపరేషన్ చేసి ఆ గడ్డను తీసివేయాలి అని చెప్పి చెప్పారట. అయితే వీరు చూడటానికి ఆ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏమైంది ఏంది విషయాలన్నీ కనుక్కున్నప్పుడు, అయ్యా మరి ఇలా జరిగింది, వైద్యులైతే మరి రేపు ఆపరేషన్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు, మీరు పాప కొరకు ప్రార్థన చేయండి అని వారు ప్రార్థనా సహాయాన్ని కోరినప్పుడు వీరు విశ్వాసం ఉంచి అక్కడ మోకరించి ప్రార్థన చేసి యేసు రక్తమును ఆ బిడ్డ యొక్క పొట్ట భాగం మీద అంతా రాసి, అలాగే మంచినీళ్ళ గ్లాసులో ఆ కొబ్బరి నూనెను దాంట్లోనికి వేసి ఆ పాపకు తాగించి, దేవా ఇదిగో నా తండ్రి విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు నువ్వు కార్యాలు చేస్తావు కదా ప్రభువా అని వారు ఆ ప్రార్థన ప్రభువుకు అప్పగించి అక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఉదయకాల సమయంలో మళ్ళా ఆ వైద్యులు వచ్చి మరలా స్కాన్ చేసినప్పుడు ఆ గడ్డ ఏమీ కనబడలేదు, అది సంపూర్ణంగా కరిగిపోయిందన్నా, ఇక ఆపరేషన్ లేకుండా దేవుడు చక్కగా మమ్మల్ని ఇంటికి పంపించాడని వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అద్భుతం చేస్తున్న దేవునికి మహిమ కలుగునుగాక.
మాది ఉప్పరపాలెం.
హల్లెలూయా.